అందరికీ నమస్కారం. ఈ కనిపిస్తున్న ఈ పాస్టర్ రిలేటెడ్ వీడియోస్ని చూడడం జరిగింది. ఇతగాడు ఏం చెప్తున్నాడంటే 24 గంటలు కూడా పొర్రపాటున కూడా హిందూ సంప్రదాయాల వైపు కన్నెత్తి చూడొద్దు, హిందూ దేవీ దేవత విగ్రహాలు వాటి ఆరాధనలు అవన్నీ కూడా వేరే, అంటే అవేవో వేరే దేశానికి సంబంధించినవన్నట్లు, సాతాను సంబంధమైనవి అన్నట్లుగా ఓపెన్గానే చెప్తున్నాడు. వీళ్ళ గుడారాల్లో మాట్లాడుకోవాల్సిన సీక్రెట్ సందేశాలన్నీ ఇలా ఓపెన్గా మాట్లాడేసుకోవడం మొదలు పెట్టడం అనేది దీని వెనుకున్న అర్థం ఏమిటి అంటే, మాకు మతం ఉంది, మాకు హక్కులు ఉన్నాయి, రాజ్యాంగము ఆర్టికల్లు అంటారు వీళ్ళు. కనుక మనకి కూడా అదే హక్కు ఉంది. అరే సన్నాసి, నువ్వు మా హిందూ దేవీ దేవతల జోలికి, సంప్రదాయాల జోలికి రాకుండా నీ ఆ పుస్తకంలో ఏముందో అది చెప్పుకోరా, లేదంటే తప్పకుండా నీకు కౌంటర్స్ పడతాయిరా అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంతసేపు వచ్చినటువంటి ఆ మనుషులకి వీడే కాదు, ఇలాంటి వాళ్ళు కొంతమంది, అరే నిన్ను నమ్మి ఆ మతం మారిపోయారు, మతం మారిపోయి నీ దగ్గరికి వచ్చారు, వాళ్ళకి ఏదో జ్ఞానము లేదా వాళ్ళని వికాసం వైపు నడిపించటము, వాళ్ళకెంతో కొంత ప్రేరణ, జీవితం పట్ల వాళ్ళకున్న కష్ట నష్టాల పట్ల ధైర్యాన్ని ఇప్పించి ముందుకు నడిపించడమో చేయాలి. కానీ ఎంతసేపు సొల్లు కబుర్లు చెప్పి వీళ్ళందరూ కూడా ఏం చెప్తారు, మతం మారకముందు నువ్వు మారు, నీకు అసలు మారిన ఉత్తర క్షణం నుంచి నీ జీవితం మారిపోతుంది. ఏంటి, నువ్వు అడుక్కునేటోడివైతే నువ్వు అంబాసిడర్ అయిపోతారు, నువ్వు అడుక్కునేటువంటి పొజిషన్ నుంచి అంబానీ స్థాయికి వెళ్ళిపోతావు అంటారు. వాళ్ళు అలాగే ఉంటారు, ఇంకా చెప్పాలంటే ఇంకొంచెం తగ్గిపోతారు. వీళ్ళు మాత్రం సైకిల్ మీద వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుంటారు, అలాగే పెద్ద పెద్ద కాస్ట్లీ కార్లలో తిరుగుతారు. వీళ్ళు దశం భాగాల మీద దోపిడీ చేయడానికి అని చెప్పేసి వచ్చేటటువంటి జనాలు ఏమాత్రము సైడు డైవర్ట్ అవ్వకుండా ఈ విధమైనటువంటి స్పీచ్లు ఇస్తారు. ఒక రెండు వీడియోలు ఒడిసి పట్టడం జరిగింది. మొదటి వీడియోలో ఇతను ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి.
ఆకారాలు కనిపించింది తిండి ఏమవుతుంది ఇక్కడ గాడిద ఏమవ్వకూడదు కదా. ఆకారాలు వెనకాల ఏముందో తెలుసా? చెప్పు. దెయ్యం ఉంది. ఆకారంలో బైబిల్ చెప్తుంది, ఇదిగో, విగ్రహాలలో దేవత్వము లేదు. కానీ చెప్పండి, ఇంకో తత్వం ఉంది, ఇంకొకడు ఉన్నాడు, ఆడు బయటికి దేవుళ్ళ ఉంటాడు, యెహోవా దేవుడు అందులో లేడు. కానీ చెప్పండి, ఆడు తంత్రగుట్టై కూర్చున్నాడు. బుద్ధ ఏంటో చెప్పనా? ఏది దేవుడు అనబడినో ఏది పూజింపబడినో దానంతటిని ఎదిరించి అక్కడే కూర్చొని ఆరతలు అందుకునే బుద్ధాడు. అలా ఆడి దగ్గరికి వెళ్ళి కొంతమంది బ్యాచ్ అన్నారట, మాకో అన్నారట. ఏంటి ఏంటని అడగండి నన్ను.
వినాయకుడి దగ్గర పెట్టిన ప్రసాదం నేను మీకు పెడతా, మీరు తింటారా?
తింటాను అంటున్నాను కదా.
సరే, ఆ పాస్టర్ల లొల్లి మనకు అనవసరం. అతగాడు ఏం చెప్తున్నాడు, ఆ XYZ ఆ పాస్టర్ ఏం చెప్తున్నాడు, ఆ సన్నాసి హిందూ దేవతలకు లేదా హిందూ విగ్రహారాధనకు సంబంధించినటువంటి పద్ధతుల్లో భాగంగా ఏదన్నా పెడితే అది తినకూడదు, అందులో దెయ్యం ఉంటుందంట. నీవు ప్రసాదం తినకూడదు అని చెప్పుకో అంతవరకే, కానీ విగ్రహాలలో దెయ్యం ఉంటుంది, హిందూ దేవీ దేవతలకు సంబంధించినటువంటి రూపాలలో ఇంకేదో ఉంటుంది అని చెప్పడానికి ఎవడిచ్చాడు నీకు హక్కు? బైబిల్లో ఉందా అది? మరి బైబిల్లో ఉంటే మరొక పాస్టర్ ఎందుకు దాన్ని ఖండిస్తాడు, అది కరెక్ట్ కాదని? అసలు బైబిల్ ఎక్కడ రాశాడు? రాసేటప్పుడు భారతదేశంలో ఉన్న పరిస్థితులు ఏంటి? సిగ్గు శరము మానము మర్యాద లేకుండా చరిత్ర తెలుసుకోకుండా నీ పూర్వీకులు ఆచరిస్తూ వచ్చినటువంటి ఈ ధర్మానికి నువ్వు దారి తప్పి ఒక పనికి మాలినటువంటి పరిస్థితుల్లో నువ్వేదో ఒకటి ఎంచుకున్నావు, ఎలా అలా ఏడు. అంతేగాని ఈయన డైరెక్ట్గా అంటున్నాడా కాదా? నేను ఇప్పుడు క్వశ్చన్ చేయడం కరెక్టా కాదా చెప్పండి? హిందువుల యొక్క విగ్రహాలలో దెయ్యం ఉంటుంది కనుక ఆ ప్రసాదం మీరు తినొద్దు అని చెప్తున్నాడు ఆయన. మరి మన వరాహ అవతారం గురించి వీడికి తెలుసా? తెలిస్తే వరాహ అవతారం ఏమిటి? భూమిని ఉద్ధరించేటటువంటి కాన్సెప్టే కదా. వరాహ అవతారం గురించి వీడికి చెప్తే అది అర్థం చేసుకునే శక్తి ఉందా వీళ్ళకి? సో ఇక్కడ భూమి అంటే భూమాత అంటాం మనం, ఏకంగా భూమినే మనము మాత అంటాం. మరి ఆ భూమి మీద నిలబడే సొల్లు కబుర్లు చెప్తా ఉన్నాడు. మరి ఇప్పుడు ఏమవ్వాలి? మరి ఊరేసుకొని సావాలి. మరి ఎవరు? ఆ పాస్టర్ లాంటి వాళ్ళు. మరి భూమిని మేము మాత అంటాము, భూదేవి అంటాము, నువ్వు ఎలా మరి అక్కడ నిలబడిపోయి ప్రార్థనలు చేసేస్తా ఉన్నావు? అది కాదా ప్రసాదం? అది కాదా హిందూ దేవులకు సంబంధించింది? కనుక వీళ్ళందరూ కూడా అవకాశవాదులు. ఎందుకు అలా చెప్తున్నారంటే ఆ వచ్చినటువంటి గొర్రె జనం పొరపాటున కూడా మళ్ళీ దారి తప్పిపోకూడదు, అంటే వీళ్ళ ట్రాప్లోనే ఉండాలి, మళ్ళీ ఘర్వాపసి అయిపోకూడదు, లేకపోతే ఇంకో చర్చికి వెళ్ళిపోకూడదు. ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఎజెండా. ఇంకొక వీడియో చూడండి. అంతేకాదు వీడి భయం ఏంటంటే నిరంతరం ఎక్కడ వీడి గొర్రెలు యోగా ధ్యానం వంటివి చేసేస్తారో అని కూడా భయపడతా ఉన్నాడు. అందులో భాగంగా
నేను చెప్తున్నాను ఎలా ఆరాధిస్తారంటే ఇప్పుడు ట్రెండ్ మార్చారు. ఆ ట్రెండ్ ఏంటి చెప్తున్నా, బయలు ఆరాధనలో ఒక వ్యూ, బయలు ఆరాధనలో ఒక కోణం ఉంది. ఆ కోణం ఏంటో తెలుసా? యోగాలో చేస్తారే సూర్య నమస్కారం, అదే వర్షం.
అది మొత్తానికి ఏం చెప్తాడంటే అందులో యోగాలో సూర్య నమస్కారం ఉంటుంది కనుక మీరు యోగా చేయొద్దు, మెడిటేషన్ చేయవద్దు, శ్వాస మీద ధ్యాస వంటివి చేస్తే మీ శ్వాస ఆగిపోద్దని భయపడుతున్నాడు. ఇలాంటి జాంబీలు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారో జస్ట్ ఇమాజిన్. ఎన్ని విధాలుగా జనాల్ని ఏమార్చి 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 దేశ ధర్మ వ్యతిరేకులుగా మారుస్తున్నారో, సోంబేరులుగా మారుస్తున్నారో, సన్నాసులుగా మారుస్తున్నారో చూసుకోండి. ఏమంటాడు?
చాలా మంది ఏమంటున్నారంటే లావు అయిపోయామని యోగా చేస్తున్నామంటే పోతారు త్వరలోనే. ఆ బయటలు చేసుకుంటారు, చేసుకొని అండి. మీకు లావు అయిపోవాలంటే, ఆ లావు అయిపోయిన మీరు సన్నం అవ్వాలంటే బ్రేకులు అడగండి, నేను చెప్తాను టిప్స్.
అంతగా ఎక్కువైపోతే రన్నింగ్ చేయండి, అంతగా ఎక్కువైపోతే వాకింగ్ చేయండి, అంతగా ఎక్కువైపోతే కంచంలో సగం తగ్గించు. అంతేగాని లావు అయిపోయాను ఇప్పుడు నేను శ్వాస మీద చేస్తాంటే శ్వాస ఆగిపోద్దేమనుకుంటున్నాను.
చెప్పాను కదా, ఇది ఇంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నమాట. యోగా పేరుతో కాస్త ఆరోగ్యం తెచ్చుకోవాలన్న ఆశ కూడా చంపేశాడు వచ్చినటువంటి గొర్రెలకి. స్వేచ్ఛ లేదు. మతం మారక ముందు హాయిగా బొట్టు, కాటుక, గాజులు, సంప్రదాయాలు, పసుపు, ఆహా వైభోగమే వేరు. మతం మారిన తర్వాత ఇక మరి ఇంకా చెప్పలేమేక. అది తీసే, ఇది తీసే, ఇది నాకిపో, అది నాకిపో, నాకు దశం భాగాలు తెచ్చిచ్చే, అంతే. దశం భాగాలు తెచ్చివ్వడంలో మాత్రం ఎలాంటి అమెండ్మెంట్స్ లేవు. మిగతా అన్నింటిలో కూడా అమెండ్మెంట్స్ పెడతారనమాట. మరి ఈ పాస్టర్కి ఎంత కామెడీగా ఉందంటే, సూర్య భగవానుడు అంటున్నాడు, మనం సూర్య భగవానుడు అంటాం. మరి సూర్య భగవానుడు నువ్వు వద్దన్నా వద్దనుకున్నా, నీ కులం ఏదైనా నీ మతం ఏదైనా ఆయన అందరికీ వెలుగునిచ్చేవాడు, అందుకే భగవంతుడు. నీలాగా సంకుచితంగా ఆలోచించేవాడు భగవంతుడు కాదు. నువ్వే ఆలోచించడం కాకుండా నీ దేవుడికి కూడా అలాంటి ఆలోచనలు ఉన్నాయని నువ్వు ఆపాదిస్తున్నావు కనుక నీవు ఈవెన్ నీ దేవుడి నిర్వచనాన్ని కూడా తగ్గిస్తూ ఉన్నావు. మరి ఆ సూర్యుడి వెలుగుని నువ్వు ఎలా తీసుకుంటావు? సూర్యుడి నుంచి డి విటమిన్ వస్తుంది అని ఎప్పుడో మన పూర్వీకులు, మన ఋషులు కనిపెట్టారు కనుకొని ఈ సూర్య నమస్కారం అని చెప్పారు. సూర్య నమస్కారంలో భాగంగా చేసేటటువంటి ఆ వ్యాయామం ఏదైతే ఉందో ఆ ప్రక్రియ, అది పొద్దున్న కొన్ని మంత్రాలు చదువుతూ చేయటం వల్ల శరీరంలోకి ఈజీగా ఆ యొక్క కిరణాలు శోషింపబడి చక్కగా ఆ డి విటమిన్ ఉత్పన్నం అవడానికి సహకరిస్తుంది. దాన్ని కూడా అవాయిడ్ చేస్తావేంట్రా కొండగొర్రె, నాకు అర్థం కాదు. ఇలాంటి వాళ్ళందరికీ దూరంగా ఉండండి. ఎవరు? హిందువులు. ఎలాగూ once a zombie always zombie. మతం మారిపోయిన వాడు ఇంకెప్పటికీ మారడు. ఇలాంటి వాళ్ళ చేతిలో మాడిపోవడం తప్ప మారడం ఉండదు. ఇక వాళ్ళు దశంభాగాల పేరు వాళ్ళు ఏదో పాపం చేసుకుని ఉంటారు. నిరంతరం వాళ్ళు దోపిడీ చేయబడుకోవడానికి, అంటే ఎవడో ఒకడు వాళ్ళని దోపిడీ చేయడమే వాళ్ళ యొక్క జన్మ కారణం, అంతే, అంతకు మించి లేదు. కనుక హిందువులు అప్రమత్తంగా ఉండండి. ఈ సొల్లు కబుర్లు చెప్పేటటువంటి ఇలాంటి మాయ మాటలు చెప్పి మతాలు మార్చే వాళ్ళకి దూరంగా ఉండండి. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి వాళ్ళని కూడా అప్పుడప్పుడు ఎండగడుతూ ఉండాలి, అది మన బాధ్యత. Keep watching and support Bharatavarsha. Jai Hind, Jai Bharat.